Hi friends, welcome back to Hyderabadis all mixture. మీరు తమిళనాడు రామేశ్వరం వెళ్తున్నారండి? అయితే అక్కడ సముద్రంలో దొరికేటువంటి వస్తువులతో తయారు చేసిన బోలెడన్ని పూజా సామాగ్రి కావచ్చు, డెకరేషన్ పర్పస్ వస్తువులే కావచ్చు, ఏవైనా కూడా చాలా చాలా బాగుంటాయండి. అయితే వాటిని మనము బయట రోడ్లపైన కూడా అమ్ముతూ ఉంటారు. వాటిలో మోసం చేసేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బార్గెనింగ్ చేయడానికి ఇప్పుడు ఈ కాలంలో ఎవరికి ఓపిక కూడా లేదు కదా. రీజనబుల్ ప్రైసెస్తో అన్నీ ఒకే చోట దొరికేటువంటి మార్టుకు వివరాలు ఇప్పుడు తెలియజేస్తానండి.
తమిళనాడులో మనకు కలం వాళ్ళ పుట్టినిల్లు కదండి. ఆ కలం వాళ్ళ హౌస్ పక్కనే మనకు ప్యూర్ అండ్ ఒరిజినల్ దొరకాలి అని అనుకుంటే, ఏదైనా షీకి సంబంధించిన అంటే సముద్రంలో దొరికేటువంటి వస్తువులు ఏమైనా కొనాలనుకుంటే మాత్రం ఇక్కడ కలాం సీషెల్ మార్ట్ అని ఉంటుందండి. ఇందులో ప్రతి ఒక్కటి ఒరిజినల్ గా దొరుకుతుంది. మనకు పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడ కలాం హౌస్ పక్కనే ఉంటుంది. ఈ మార్ట్లో ఏమేమి దొరుకుతాయి అనే విషయాన్ని గురించి చూసేద్దాం.
ముందుగా ఈ షాప్ యొక్క అడ్రస్ చెప్తానండి. తమిళనాడు స్టేట్లో రామ్నాథ్ డిస్టిక్లో రామేశ్వరం మసీద్ లైన్ హౌస్ ఆఫ్ కలాం దగ్గరే ఉంటుందన్నమాట. పక్కనే ఉంటుంది. ఇక్కడ గ్యారంటీ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, అలాగే ఇదిగోండి she shells ఉన్నాయి కదా. ఇక్కడ చైన్లు, ఈ తమిళన్స్ ఎక్కువ పెద్ద పెద్ద వేస్తుంటారు కదా అలాంటివి. అలాగే ఇక్కడ నెక్లెసెస్, సీజెడ్స్.
అక్క ఎంత ఉన్నాయి అవి బ్యాంగిల్స్? నూట యాభైకి ఎన్ని ఇస్తున్నాయి? డజన్ బ్యాంగిల్స్ నూట యాభై. గ్యారంటీయా?
ఒక సంవత్సరం గ్యారంటీ. ఒక సంవత్సరాలు గ్యారంటీ.
One year guarantee. ఇక్కడ ఏమేమి దొరుకుతాయి? క్యా మిల్తే ఇధర్ పూరా స్పెషాలిటీ క్యా హై ఇధర్?
ఫెసిలిటీ శంకు.
శంక్, ప్రత్యేకంగా శ- శంఖాలు దొరుకుతాయంట అండి ఇక్కడ అన్ని ప్యూరిటీ.
శంకు, మంచి ముత్యాలు, పాలు అన్ని.
మం- ఆహా, మంచి ముత్యాలు పగడాలు బి ఏపీ గ్యారంటీ కాయజీ?
అన్ని. ఆ, అన్ని guarantee.
Guarantee.
One gram gold.
One gram gold. ముత్యాలు పగడాలు కూడా మనకి ఇక్కడ ప్యూర్ గా దొరుకుతాయంట అండి. చూడొచ్చు, రేటు కూడా చాలా తక్కువ ఉంటుందంట అండి. ఇప్పుడు ఇది ఒకటి వచ్చేసి పదమూడు వందల ఆ, పదకొండు వందల ముప్పై రూపాయలు ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సైజుని బట్టి ఉన్నాయన్నమాట. ఇవి మామూలువి, ఫ్యాన్సీవి ఇక్కడ ఉన్నాయి చూడండి. ముత్యాలు పగడాలు మాలల్లాగా ఉన్నాయి. మనం విడిగా కూడా తీసుకొని గుచ్చుకోవచ్చు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ షేడ్స్ తో కూడా ఉన్నాయి ముత్యాలు పగడాలు. క్రిస్టల్స్, రుద్రాక్షలు కూడా ఉన్నాయి.
ఇవి కూడా మనకు స్ఫటిక లింగాల లింగాల లాగా ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే కూడా ఇవి కూడా ఒరిజినల్ దొరుకుతాయంట అండి.
అంతేకాకుండా ఇక్కడ హోమ్ డేకర్ పర్పస్లో చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అంటే వాల్ డేకర్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ అలా చాలా చాలా ఉన్నాయండి.
ముఖ్యంగా ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ సముద్రం నుంచి దొరికేటువంటివి ప్యూర్, అంటే మనం దూర ప్రాంతాల నుంచి వస్తాం కదా, అలాంటప్పుడు ఇక్కడ మనకు ప్యూర్ గా ఎలా అనేది మనం గుర్తుపట్టడం చాలా కష్టం. కానీ ఇక్కడ మాత్రము సర్టిఫైడ్ అన్నమాట, చాలా ప్యూర్ గా దొరుకుతాయి. చూడండి, శంఖాల పైన ఓంకారాలు కొన్ని ప్రింట్ చేస్తున్నాయి, సాలిగ్రామాలు ఉన్నాయండి. చాలా వెయిట్ ఉంది. సిక్స్టీ రూపీస్ హోల్సేల్ అనమాట, సిక్స్టీ రూపీస్. గో గోమేధిక చక్రాలు ఫిఫ్టీ రూపీస్ అండి ఇవి. One twenty rupees. Fish shape లో బాగుంది. ఇక్కడ కూడా చూడండి, ఈ గవ్వ మన ఈ గవ్వ పైన ఉంది. ఇది థర్టీ రూపీస్ అండి. శంఖం అండి, చాలా వెయిట్ ఉంది. చూడండి ఎంత బాగుందో ఇది. కొబ్బరికాయను ఇలా డిజైన్ గా చేశారు. కొబ్బరికాయలోని కొబ్బరి బొండ ఉంటది కదా, ఎండిన కొబ్బరికాయలు, కోతులు, వినాయకుడు చాలా బాగున్నాయి చూడండి. అలాగే ఈ షెల్స్ తో అంటే ఈ గవ్వలతోటి మనకు ఇలా తయారు చేశారు చూడండి ఎంత బాగుందో. కీ చైన్స్ అండి, ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటండి, ఏదైనా twenty five rupees. Different different type of అనమాట. చూడండి, twenty five rupees, only twenty five rupees. Two ninety rupees అండి ఈ శంఖాలు వచ్చేసి. ఇవి కింది అయితేనేమో త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి సైజు కొంచెం పెద్దవి. అలాగే కింద వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి అవి. ఏంటబ్బా చాలా డిఫరెంట్ గా ఉందండి ఇది, న్యాచురల్ అంట. ఒకసారి చూసేద్దాం. ఇది చిన్న సైజులో ఇదిగోండి న్యాచురల్, పట్టుకుంటే కూడా స్మూత్ గా ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి ఎనిమిది వందల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉందండి. చూడండి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయండి. ఈ చిన్నవి వచ్చేసి మనకి వన్ సెవెంటీ రూపీస్ పడుతుంది, కానీ సౌండ్ రావండి. ఈ శంఖాలలో కూడా కొన్ని ఊదేటి ఉంటాయి, కొన్ని షోకేస్ లో పెట్టేవి ఉంటాయి, కొన్ని అభిషేకానికి వాడేటి ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇందాక కొబ్బరి బొండాలతో చేసాం కదండి హనుమాన్ల వారు చూడండి, కోతులు. శంఖం పెట్టుకోవడానికి స్టాండ్ కూడా అండి. ఎప్పుడైనా శంఖాన్ని మనము కింద పెట్టకూడదు, ఏదైనా ఆధారంగా చేసుకొని పెట్టాలి. ఇక్కడ చూడండి గవ్వలు, శంఖం the shells ఉంటాయి కదా, షెల్స్. ఇందులో ముత్యాలు వచ్చినట్టున్నాయి అంతకుముందు. వన్ ట్వంటీ రూపీస్ అండి ఇది. ఈ గోమేధిక చక్రాలు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మేము బయట ఇందాక అక్కడ ధనుష్ కోటిలో మాత్రము హండ్రెడ్ రూపీస్ కి ఎయిట్ నుంచి ఇవ్వననేసి గొడవ. ఇవైతే చూడండి ఎన్ని గవ్వలు ఉన్నాయో, వన్ ఫిఫ్టీ రూపీస్ జస్ట్. లక్ష్మీ గవ్వలు ఇవి నైంటీ రూపీస్ అండి. ఎన్ని గవ్వలు ఉన్నాయో చూడండి, హండ్రెడ్ రూపీస్. ఇవి వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్. ఇవి వచ్చేసి సిక్స్టీ రూపీస్. ఈ షెల్స్ వచ్చేసి వన్ నైంటీ రూపీస్ అండి, వన్ నైంటీ రూపీస్. షోకేస్ అన్నా పెట్టుకోవచ్చు పూజకే కాకుండా. సిక్స్టీ రూపీస్ అండి. ఇన్ని గవ్వలు కూడా చాలా చీప్ కదండి. హండ్రెడ్. ఈ శంఖం సైజ్ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ రూపీస్ అండి. Four thirty rupees. ఇవి ఎంత ఉన్నాయి? అరవై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయల. Seventy five, forty rupees, forty rupees. Okay, forty rupees. బాగున్నాయి. అఫ్కోర్స్ ఇవి మనకు అక్కడ దొరుకుతాయి, బట్ ఏంటంటే ఇక్కడ క్వాలిటీ బాగుంటుందంట, గ్యారంటీ కూడా ఉంటుందంట. ఇవి కూడా బాగున్నాయి, డిఫరెంట్ గా ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ అండి. అంటే దీనికి ఇక్కడ హోల్ ఉండదు అనమాట, ఓన్లీ శంఖం తోటి మనం అభిషేకం చేయడానికి పనికొస్తుంది. ఫోర్టీన్ హండ్రెడ్ ఒరిజినల్ నవరత్న మాల అంట అండి, పద్నాలుగు వందలు అంట. గ్యారంటీ ఇది కూడా వాళ్ళు సర్టిఫైడ్ కూడా చేస్తారంట. చూడు ఇక్కడ కూడా సర్టిఫైడ్, అన్ని సర్టిఫైడ్ ఐటమ్స్ అనమాట. ఒక్కొక్క ఐటమ్ కూడా తీసుకోవచ్చు, ఒక్కొక్క స్టోన్ కూడా నవరత్నాలు అనమాట. మరకత వినాయకుడు, స్ఫటిక వినాయకుడు కూడా ఇక్కడ ఉన్నాయండి. వాటి ప్రైజెస్ వచ్చేసి చిన్నవి వన్ సెవెంటీ రూపీస్ అంట.
ఏం తీసుకున్నారక్క?
బ్యాంగ్స్ తీసుకున్నా, జూకాలు తీసుకున్నా.
బ్యాంగిల్సా? జూకాలు, బ్యాంగిల్స్ ఎంత అంటే ఇవి? One fifty. ఏదైనా వన్ ఫిఫ్టీయా?
బాగున్నాయి.
బాగున్నాయి కదా ప్రైస్. ఇవంటే మనకు దొరుకుతాయి హైదరాబాద్ లో, కానీ ఇలాంటి ఇవి కూడా దొరుకుతాయి, కాకపోతే మంచి క్వాలిటీ అన్నమాట.
మంచి క్వాలిటీ.
వన్ ఇయర్ గ్యారంటీ అంట. ఇంకా ఈ షాప్ లో ఇవే కాకుండా చాలా అంటే ఫ్యాన్సీ ఐటమ్స్, జనరల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి కొన్ని. సిక్స్ హండ్రెడా? గ్యారంటీ ఉంది కదక్క?
గ్యారంటీ ఉంది,
బాగుంది.
కానీ పడతలేవు.
సైజ్ తీసుకోండి, పెద్దవి ఉన్నాయి, ఇంకా ఉన్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఇలాంటివి చేయించుకుంటే బోల్డ్ అన్ని అవుతాయి.
ఆరు వందలు. అవును సార్, ఇవి ఎక్కువ గ్యారంటీ.
టూ ఎయిటీ ఫ్యాన్సీవి, టూ ఎయిటీ రూపీస్ అంటే బాగున్నాయి. ఇవి కూడా నైస్ గా ఉన్నాయండి. ఇవి three sixty rupees, three sixty rupees ఇవి. Three ninety rupees.
ఎంత పడ్డాయి?
ఇది చూపించండి, తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు అంట అండి. కానీ చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఈ పచ్చలు కెంపులు వచ్చేసి గోల్డ్ ఫినిషింగ్ చాలా బాగుంది. వన్ ఇయర్ గ్యారెంటీ అంట. పట్టీలు టూ నైన్టీ ఫైవ్ రూపీస్ అంట అవి. ఇవి వచ్చేసి ఇవి కూడా బాగున్నాయి, six fifteen rupees. Different different అనమాట. Three ninety rupees. అలాగలాగే రేట్లు. చైన్స్ అండి ఇవి, చైన్స్ చైన్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజుని బట్టి ఉన్నాయి అనమాట. నెక్లెస్లు చాలా ఉన్నాయండి ఐటమ్స్. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఇంకా ఉన్నాయంట, అవి కూడా చూసేద్దాం. చూసారు కదండి ఎలా ఉన్నారో క్రౌడ్, చిన్న దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఉన్నారు. టూరిస్ట్ వాళ్ళు కూడా చాలా పర్చేజ్ చేస్తారండి. చూడండి ఎలా కొంటున్నారు. How much? ఎంత? ఫైవ్ హండ్రెడ్ రూపీసా మొత్తం టోటలా?
Five hundred twenty.
Five twenty rupees. Oh beautiful, బాగుంది. ఇంకా ఏం తీసుకున్నారు? ఇవే ఎంత? Sixty rupees. Sixty rupees magnet. ఇవి ఎంత? One forty rupees. బాగున్నాయి, గుడ్ సెలెక్షన్. ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఇవి కూడా చాలా చీప్ గానే దొరుకుతాయంట అండి ఈ ఐటమ్స్ కూడా. ఈ షెల్స్ వే కాకుండా ప్రత్యేకించి మనం షెల్స్ కావాలనుకుంటాం కదా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి, ఈ సెరామిక్ కూడా ఉన్నాయండి ఇక్కడ చాలా. ఓ ఇందులో చెప్పులు కూడా ఉన్నాయండి. పైన కూడా చూడండి.
గుడి కూడా ఉన్నాయండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురువి కొండపల్లి బొమ్మల్లాగా అన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. బాక్సులు, దంతమాలలు అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి ఇక్కడ. ఈ డివోషనల్ పార్ట్ లాగా ఇక్కడ అన్నమాట. ఇవి ఫ్యాన్సీలో. పైన లిఫ్ట్ కూడా ఉందండి. ఇక్కడ కూడా చెప్పులు ఉన్నాయి. కలెక్షన్ అయితే బాగానే ఉంది. ఇక్కడ ట్వంటీ ఫైవ్ డిస్కౌంట్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, పర్స్ అన్నీ కూడా ఉన్నాయి. లెదర్వి పౌచెస్ కూడా, శారీస్ అవి కూడా ఉన్నాయండి. చాలా పెద్దది అనమాట. అలాగే పంచలోహాలు అవి కూడా ఇక్కడ ఉన్నాయి. బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి. ఏం తీసుకుంటున్నారు అక్క? ఎంత అంటే చెంబులు?
ఇదా నూట ముప్పై ఐదు.
వన్ థర్టీ ఫైవ్ రూపీసా? భజన మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. తీసుకోవాలంటే తక్కువ ఉంటే ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్ళటం బెటర్. గుర్తుగా తీసుకెళ్తారు కదా యాత్రకు వెళ్ళినప్పుడు పాత్ర తీసుకోవాలని అంటారు. చిన్న చిన్న దీపాలు, కలశాలు, కామాక్షి దీపాలు, సుబ్రహ్మణ్య స్వామి. టూ ఫిఫ్టీన్ రూపీస్ అంటండి ఈచ్ వన్. గంధంగిలో వన్ సెవెంటీ. ఇది బాగుంది. Two ten rupees, two ten rupees. హారతివి ఎంత?
Eleven hundred eighty
Eleven eighty రూపీసా? Hang చేసుకోవడానికా ఇట్లా అదే దీపమా?
లేదు.
జస్ట్ పెట్టడానికే, స్టాండ్లో పెట్టడానికి. ఓకే. ఆ ప్లేట్లు ఎంత అక్క చిన్నవి? థర్టీ ఫైవా? ఇది ట్వంటీ ఫైవ్. ఓకే. అంటే వేరియేషన్ ఏంటి, పెద్దగా ఉందా సైజు?
డెబ్బై.
కొంచెం సైజు డిఫరెంట్.
ట్వంటీ కావాలా? ట్వంటీ ట్వంటీ రూపీస్ కావాలా?
ఇరవై రూపాయలు ఏట కావాలా?
రూపాయలు.
ఇది మరీ చిన్నగా లేవా సంజక్క?
ప్రసాదం పెట్టుకోవడానికి బాగుంటది. కుంకుమరణ రెండు వందల యాభై ఐదు రూపాయలు. మంచి వెయిట్ అవుతుంది, బాగుంది, సాలిడ్ ఉంది,
ముప్పై ఐదు రూపాయలు అది.
అడుగుదామక్క దాన్ని.
పాతకాలం మోడల్.
పేరంలాగా.
ఏంటి?
పంచపాత్ర రెండు వందల పది రూపాయలు, బాగుంది. వన్ ఎయిటీ రూపీస్ అండి, బాగున్నాయి ఇవి.
అరవై.
అరవై పీసా?
ఇవి నలభై. ఇది ఎంత?
Seventy rupees, one eighty, one eighty rupees.
ఇరవై అటు ఇరవై ఐదు
అగరబత్తి స్టాండ్లు ఇందాకటి కూడా, ఇది కూడా వన్ ఎయిటీ అండి. ఇందాకటి కూడా వన్ ఎయిటీ, ఇది కూడా వన్ ఎయిటీ.
అందం గిన్నె
పన్నెండు పీసు ఉంది ఒకటి.
One not five.
ఇంకొకటి
ఇరవై రూపాయలు ఒకటి.
సుబ్రహ్మణ్య స్వామిది వన్ టెన్. శూలం కూడా ఉంది. వీటి ప్రైస్ అయితే లేదు.
నాలుగు వందల పది రూపాయలు.
ఆరు వందల పది రూపాయల, నాలుగు వందల పది. బాగుంది, తీసుకో. ఇక్- ఇక్కడ పాచికలు నూట ఐదు రూపాయలు, వన్ థర్టీ ఫైవ్ రూపీసా? బాగుంది, డిజైన్ ఉంది, బాగా సాలిడ్గా ఉంది, బాగుంది. ఫోర్ టెన్. ఓ బడ వాళ్ళకి కితనే జీ? ఈ ఫోర్ టెన్ ఉంది, ఇంకా పెద్ద సైజు ఉంది.
దారిలో ఆగినాం షాపింగ్.
అక్కడ రామేశ్వరంలో కుంభకోణంలో చాలా ప్రైస్ ఉంది మరి.
దొరుకుతాయి.
Two thousand six hundred thirty.
Two thousand six hundred thirty.
Six hundred thirty.
Okay, డెబ్బై రూపాయలు ఒకటంట ప్లేట్ అది. ఆ చెంబులు ఎంత అక్క? నూట ఎనభై,
మనకు పూజ
నూట తొంభై ఐదు రూపాయలు.
నూట తొంభై ఐదు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉన్నాయి, చిన్న చిన్నగా.
నూట తొంభై ఐదు రూపాయలు ఒకటి.
నూట తొంభై ఐదు. Seven hundred ten rupees, seven hundred ten rupees. సాలిడ్గా ఉంది, బాగుంది.
దేడ్ సో దేడ్ సో.
డేట్ సో టూ ఫిఫ్టీ rupees అంట అండి తాళాలు. మంచి బ్రాస్ అనమాట. సింహాల ఉన్నాయి కదా, నలభై రూపాయల, ఫార్టీ రూపీస్. హనుమాను మా వుడెన్ది వచ్చింది లాకెట్, బాగుంది. ఈ ముత్యాలది కూడా మామూలుగా జనరల్ గా వాడుకోవచ్చు, ఫార్టీ రూపీస్. ఈ క్రిస్టల్ది కూడా ఎంత? Forty seventy rupees.
తులసి
బాగున్నాయి ఇవైతే. అంటే ఆ, మేము బయట కూడా చూసాం కదా, అక్కడ చూస్తే వాటికి రేట్ వచ్చేసి ఈ ఐటమ్స్ అన్ని కూడా మనకు బయట బీ బీచ్ దగ్గర ఇవే కాస్ట్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇక్కడ క్వాలిటీ ఉన్నాయి అన్నమాట. సేమ్ ప్రైస్ ఉన్నాయి. అది కూడా కొంచెం బార్గెనింగ్ చేస్తే వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారో అసలు. కానీ చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు. ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. పుర్రెల మాల, ఆ, మాలలాగా కాళీమాతకు అలా వేస్తారు కదా, fifty five rupees size, sixty rupees. చాలా డిఫరెంట్గా ఉన్నాయి లేండి, బాగున్నాయి.
శంకు తీర్థం ఇట్లా పోయడానికి
ఆ శంఖం వాటర్ అభిషేకానికి బాగుంటాయి. ఎంత?
Twenty five.
Twenty five rupees.
ఇలా పడుకు.
ఇది స్టాండ్ ఎంత? Made in India. Okay, ninety rupees అంట. శంకు స్టాండ్ అట అండి, తొంభై రూపాయలు. చాలా బాగుంది. శంఖం ఎప్పుడు కింద పెట్టకూడదు, అందుకోసమని శంకు స్టాండ్. ఇది రాహుకేతు మాల అంట అండి, నాలుగు వందల యాభై రూపాయలు. దేనికి వేస్తారు మరి ఇది? ఏం చేస్తారంట ఇది? ఏం చేస్తారండి?
ఇది నెగటివ్ ఎనర్జీ మేడం.
నెగిటివ్ ఎనర్జీ తీస్తారు. ఎవరు వేసుకోవాలి?
ఇట్లాంటి దాంట్లో ఒకటి
ఎవరైనా వేసుకోవచ్చు. ఎవరు భవానికి వేసుకోవడానికి అది అది చెప్పి.
కృష్ణుని కోసం. కృష్ణుడు వేసుకోవచ్చు అంట, మనం కూడా వేసుకోవచ్చు అంట. ఎనర్జీ బ్యా నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుందంట.
ఇది వచ్చేసి ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయల. ఈ చిన్న సైజు డెబ్బై రూపాయలు.
డెబ్బై.
ఇవి తొంభై. ఇది తీసుకున్నాను, ఈ- ఈ శంఖాన్ని తీసుకున్నాను, స్టాండ్ కూడాను. ఇక్కడికి చాలా మంది టూరిస్టులు వస్తారండి. అంతేకాకుండా అంటే వేరు వేరు స్టేట్లు, వేరు వేరు ప్లేస్ నుంచి వస్తారు. చాలా షాపింగ్ చేస్తారు. అంటే నమ్మకంగా ట్రస్టబుల్ అన్నమాట. అందుకోసం అనేసి వస్తూ ఉంటారు. మంచి క్వాలిటీ దొరుకుతుంది, అలాగే ప్యూరిటీ ఉంటుంది కాబట్టి, రీజనబుల్ ఉంటుంది కాబట్టి ఇలా కొనడానికి అని ఇంట్రెస్ట్ గా వస్తూ ఉంటారు. చిన్న చిన్న బుట్టాలు, దుద్దులు కూడా ఉన్నాయి. అంటే గోల్డ్ అన్నమాట. అంటే గోల్డ్ కవరింగ్ వి వన్ గ్రామ్ అంటే మ్, చాలా రేటు రీజనబుల్ ఉన్నాయి. అదే విధంగా వన్ ఇయర్ వారంటీ కూడా ఉన్నాయి అనమాట. మన వన్ ఇయర్ లోపల పాడైపోతే తీసుకొచ్చేసి మనం చేంజ్ చేసుకోవచ్చు. కాకపోతే మన దగ్గర కాదు కదా, కానీ క్వాలిటీ మాత్రం బాగుంటుందనే నమ్మకంతో తీసుకెళ్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. చూడండి, అచ్చం గోల్డ్ వాటిలాగే ఉన్నాయి.
కలాం షెల్ మార్ట్ లో ఉన్నటువంటి ప్రైజెస్ అలాగే ఐటమ్స్ గురించి అయితే చూసారు కదండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే కనుక, ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే కనుక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.